Hi friends, good morning. ఎలా ఉన్నారు? ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్లో అప్రెంటిస్ జాబ్స్ వేకెన్సీస్ అయితే పడ్డాయండి. అప్రెంటిస్ IOCLలో, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్లో. సో ఈ అప్రెంటిస్ వేకెన్సీస్ ఎవరికంటే mechanical, electrical, assistant, human resources, accounts, data entry operator, domestic data entry operator, ఇలాగ మెకానికల్, ఎలక్ట్రికల్, ఇలా డిప్లొమా ఆర్ ITI చదివి లేదా డిగ్రీ చదివిన వాళ్ళకి ఈ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇవి అప్రెంటిస్ జాబ్స్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ అంటే విభాగాల్లో ఉన్నాయి. అవేంటివంటే mechanical, electrical, human resources, accounts, data entry, domestic data entry operator, ఇలాగా ఈ మొత్తం ఇవన్నీ అంటే మొత్తం దాదాపుగా 300 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో అవి
ఫ్రెండ్స్, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో Technician Apprentice, Trade Apprentice, ఇంకా డేటా ఎంట్రీ అప్రెంటిస్ జాబ్స్ అయితే పడ్డాయి. సో Technician Apprentice అంటే mechanical, electrical, electronics and communication ఇలాంటి డిప్లొమా వాళ్ళకి ఈ Technician Apprentice జాబ్ ఉన్నాయి. సో ఇది చూసారా, Technician Apprentice. ఇవి మెకానికల్, ఆటోమొబైల్, తర్వాత ఈ ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్. సో ఈ ఫీల్డ్స్లో ఎవరైతే డిప్లొమా చేసి ఉంటారో సో వాళ్ళకి ఈ Technician Apprentice అనేవి పడ్డాయి. సో Technician అప్రెంటిస్లో మెయిన్గా ఏంటంటే మెయిన్గా మెకానికల్ ఇచ్చారు, మెకానికల్లో మళ్ళీ ఆటోమొబైల్ కూడా ఉంది. అలాగే Technician Apprentice కేటగిరీలో ఎలక్ట్రికల్ వాళ్ళకు కూడా ఉన్నాయి వేకెన్సీస్. అలాగే Technician అప్రెంటిస్లో టెలికమ్యూనికేషన్ ఇన్స్ట్రుమెంటేషన్ కేటగిరీలో electronics, instrumentation, communication, radio communication ఇలాంటి వాటిల్లో డిప్లొమా చేసిన వాళ్ళకి కూడా ఈ Technician Apprentice జాబ్స్ అయితే ఉన్నాయి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో. సో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో అది ఈ Technician Apprentice జాబ్స్ కాకుండా Trade Apprentice జాబ్స్ కూడా పడ్డాయి. సో Trade అప్రెంటిస్లో ఏంటంటే మెయిన్గా హ్యూమన్ రిసోర్సెస్, ఆ తర్వాత అకౌంటెన్సీ, ఈ రెండు విభాగాల్లో ఈ ట్రేడ్ అప్రెంటిస్లు పడ్డాయి. సో మరి ఈ ట్రేడ్ అప్రెంటిస్లు వాళ్ళు ఎవరికి అంటే ఇది బ్యాచిలర్ డిగ్రీ అంటే డిగ్రీ చేసిన వాళ్ళకి, సో BA, BCom, BSc ఇలాంటి డిగ్రీ చేసిన వాళ్ళకి ఈ ట్రేడ్ అప్రెంటిస్లు వర్తిస్తాయి అనమాట. సో అలానే మూడో రకమైన అప్రెంటిస్లు ఏంటంటే data entry operator apprentice. So ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ అప్రెంటిస్లు ఎవరికి అంటే 12th pass అయిన వాళ్ళకి ఇవి వర్తిస్తాయి అనమాట. సో అయితే వివరాల్లోకి వెళ్ళే ముందు ముఖ్యంగా ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అనేది ఇండియాలో లార్జెస్ట్ ఆయిల్, అంటే ఆయిల్ మన పెట్రోలియము, ఇంకా క్రూడ్ ఆయిల్ ఇలాంటి ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్న అతిపెద్ద సంస్థ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్. ఇది ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్. అందులో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో పైప్ లైన్స్ డివిజన్లో ఈ Technician అప్రెంటిస్లు ఇంకా మిగతా అప్రెంటిస్లు ఉన్నాయి కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన ఆపర్చునిటీ, చాలా మంచి ఆపర్చునిటీ. ఎవరైతే diploma in mechanical, automobile, electronics ఇలాంటి ఎలక్ట్రికల్ డిప్లొమా చేసిన వాళ్ళకి చాలా మంచి అవకాశం అనమాట. ఎందుకంటే మొత్తంగా చూసుకుంటే 394 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఒక ఈస్టర్న్ జోన్లోనే 101 వేకెన్సీస్ ఉన్నాయి, వెస్టర్న్ జోన్లో 136 ఉన్నాయి. సో అట్లనే సదరన్ జోన్లో మీకు సదరన్ జోన్లో 40 దాకా ఉన్నాయి. సో అట్లా చూసుకుంటే చాలా ఇండియా వైడ్గా చూసుకుంటే కనుక మనకి 394 వేకెన్సీస్ ఉన్నాయి పైప్ లైన్ డివిజన్స్. సో అంటే కనుక మీరు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో పైప్ లైన్ డివిజన్లో వర్క్ చేశారు అంటే మీకు మంచి నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో మరి ఇలాంటి సంస్థలు అంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లాంటి సంస్థల్లో జాబ్స్ పడినప్పుడు మీరు ఈ అప్రెంటిస్ సర్టిఫికేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఇందులో అప్లై చేసుకుంటే చాలా మంచి గా ఉంటుందని అభిప్రాయం చేస్తున్నాను. సో ఇంకా ఫ్యూచర్లో వీడియోకి వెళ్ళే ముందు ఒకసారి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేస్తారని. ఇంకా మిగతా వివరాలు తెలుసుకోవడానికి ముందు ఇంకా వీడియోలోకి వెళ్దాము.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్లో అప్రెంటిస్ జాబ్స్ వేకెన్సీస్ అయితే పడ్డాయండి. అప్రెంటిస్ IOCLలో, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్లో. సో ఈ అప్రెంటిస్ వేకెన్సీస్ ఎవరికంటే mechanical, electrical, assistant, human resources, accounts, data entry operator, domestic data entry operator, ఇలాగ మెకానికల్, ఎలక్ట్రికల్, ఇలా డిప్లొమా ఆర్ ఐటీఐ చదివి లేదా డిగ్రీ చదివిన వాళ్ళకి ఈ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇవి అప్రెంటిస్ జాబ్స్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ అంటే విభాగాల్లో ఉన్నాయి. అవేంటివంటే mechanical, electrical, human resources, accounts, data entry, domestic data entry operator, ఇలాగా ఈ మొత్తం ఇవన్నీ అంటే మొత్తం దాదాపుగా 300 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో అవేంటంటే ఇప్పుడు ఈస్టర్న్ రీజియన్ అంటే ఇటు అస్సాము ఇటు సైడ్ అయితే 101 వేకెన్సీస్ ఉన్నాయి. మన వెస్టర్న్ రీజియన్లో 136 వేకెన్సీస్ ఉన్నాయి. నార్థన్లో 54 ఉన్నాయి. సదరన్లో 40 వేకెన్సీస్ ఉన్నాయి అప్రెంటిస్ వేకెన్సీస్. ఇక సౌత్ ఈస్టర్న్లో అయితే 63 వేకెన్సీస్ ఉన్నాయి, 63. సో మొత్తం ఆల్మోస్ట్ మీకు ఆల్మోస్ట్ అరౌండ్ 400 దాకా ఉన్నాయి. సో ఈ
సో విషయానికి వస్తే కనుక ఈ Technician Apprentice జాబ్స్కి మనము Technician Apprentice mechanical, electrical, electronics వీళ్ళకి క్వాలిఫికేషన్ వచ్చేసి 3 years full time diploma అయితే ఉండాలి qualification. So diploma in engineering, diploma in mechanical or automobile, diploma in electrical, electronics ఇలాంటి వీటిలో ఫుల్ టైం డిప్లొమా ఉండాలి. 3 years full time ఉండాలి. So at the same time ITI చేసిన తర్వాత లేటరల్గా డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. సో ఏదైతేనే మొత్తం మీద డిప్లొమా అయితే ఉండాలి. ఈ పర్టికులర్ ఫీల్డ్స్లో మెకానికల్, ఆటోమొబైల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్లో diploma, full time diploma complete అయిన వాళ్ళకి ఇది ఎలిజిబుల్ అనమాట, ఏది Technician Apprentice జాబ్స్కి. సో అది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఇచ్చిన క్వాలిఫికేషన్స్లో ఎగ్జాక్ట్లీ అదే క్వాలిఫికేషన్ ఉండాలి, డిప్లొమా క్వాలిఫికేషన్ ఉండాలి. సో బీటెక్, బిఈ, ఎంటెక్ వీళ్ళు not eligible అనమాట. ఎందుకంటే ఇది ఓన్లీ డిప్లొమా వాళ్ళకి సంబంధించిన అప్రెంటిస్, Technician Apprentice అంటే. కాబట్టి హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు not eligible అని చెప్పేసి ఇచ్చారు క్లియర్గా, అది చూపిస్తాను ఒక చోట. సో అలానే ఇప్పుడు next category trade apprentice. Trade apprentice వాళ్ళకి ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ అంటే బిఏ, బీకామ్, బిఎస్సి ఇలాంటి డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకి ఇది Trade Apprentice అనేది ఉందన్నమాట వేకెన్సీస్. కాబట్టి ఇందులో కూడా సేమ్ థింగ్, డిగ్రీ అంటే డిగ్రీ వాళ్ళే ఎలిజిబుల్, ఎంటెక్, ఎంబీఏ ఇలాంటి వాళ్ళు not eligible అనమాట ఈ Trade Apprentice. సో Trade Apprentice వచ్చేసి హ్యూమన్ రిసోర్సెస్ విభాగంలో ఉంది, ప్లస్ అకౌంటెన్సీ విభాగంలో కూడా ఉన్నాయి ఈ వేకెన్సీస్ Trade Apprentice. So అలాగే ఇంకొక థర్డ్ కేటగిరీ అప్రెంటిస్ ఏంటంటే Data Entry Apprentice అనమాట. సో డేటా ఎంట్రీ అప్రెంటిస్ను ఇక్కడ క్వాలిఫికేషన్ ఏమి ఇచ్చారంటే 12th pass అయి ఉండాలి.
కానీ బిలో గ్రాడ్యుయేట్ అంటే గ్రాడ్యుయేషన్ ఉండకూడదు. గ్రాడ్యుయేట్స్ అంటే డిగ్రీ హోల్డర్స్ not eligible అనమాట. ఓన్లీ 10th class 12th class వాళ్ళకే ఎలిజిబుల్ అనమాట ఈ డేటా ఎంట్రీ అప్రెంటిస్ అనేది. సో ఇదండి క్వాలిఫికేషన్ సంబంధించిన సమాచారము. సో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఓన్లీ ఏ కేటగిరీ వాళ్ళకైతే Technician Apprentice వాళ్ళకి డిప్లొమా వాళ్ళు, సో అలాగే ఈ ఏదైతే Trade Apprentice వాళ్ళకి డిగ్రీ ఎలిజిబుల్, అలానే ఈ డేటా ఎంట్రీ అప్రెంటిస్ వాళ్ళకి ఇంటర్మీడియట్ వాళ్ళు అంటే 12th pass అయిన వాళ్ళు. సో ఎగ్జాక్ట్లీ అదే క్వాలిఫికేషన్ ఉండాలి, ఎక్కువ ఉండకూడదు తక్కువ ఉండకూడదు, అదనమాట క్వాలిఫికేషన్. ఇకపోతే ఏజ్ విషయంలోకి వెళ్దాము, ఏజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం.
అప్లై టు 24 ఇయర్స్ మధ్య ఉండాలి ఏజ్. సో ఏజ్ వచ్చేసి 31 జనవరి నాటికి 18 ఏళ్ళ నుంచి 24 ఏళ్ళ మధ్య ఉండాలన్నమాట. సో ఏజ్, సో అంటే 18కి తక్కువ ఉండకూడదు, 24కు ఎక్కువ ఉండకూడదు. సో అది age limit. At the same time ఇది ఎలా ఎంపిక చేస్తారు అంటే సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అంటే మన యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ని బట్టి, ప్లస్ మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. మెడికల్ టెస్ట్ని బట్టి సర్టిఫికేట్స్ అన్నీ చూసేసి ఎడ్యుకేషనల్గా క్వాలిఫికేషన్ ఉంది అంటే మీకు ఈ వేకెన్సీస్ మీకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో ఇక్కడ వెబ్సైట్ లింక్ ఇచ్చాను, ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు అప్లై ఆన్లైన్ కొడితే కనుక మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుంది. సో ఆన్లైన్లోనే మీరు అప్లికేషన్ ఫిల్ చేసేసి సబ్మిట్ చేసేసచ్చు అనమాట. సో ఈ ఓపెనింగ్ ఎప్పుడంటే ఆన్లైన్ అప్లికేషన్ 28 జనవరికి ఓపెన్ అవుతుంది. At the same time last date వచ్చేసి 10th ఫిబ్రవరి వరకు ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో లాస్ట్ డేట్ వచ్చేసి 10th ఫిబ్రవరి. సో కాబట్టి ఇది IOCL అనేది మంచి కంపెనీ. సో మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది ఇందులో గిన మీరు అప్రెంటిస్ చేస్తే గిన. సో కాబట్టి ఇంకా వివరాలన్నీ కూడా ఈ పీడిఎఫ్లో ఉంటాయి. పీడిఎఫ్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో తప్పకుండా అప్లై చేసుకుని IOCLలో అప్రెంటిస్ జాబ్కి మీరు చేస్తే ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఫర్దర్గా కూడా వేరే జాబ్స్కి పనికొస్తుంది. కాబట్టి తప్పకుండా అప్లై చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అలాగే నోటిఫికేషన్స్ కూడా ఎనేబుల్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. Have a good day. Bye bye.